అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో బాలగంగాధర్ తిలక్ చంద్రశేఖర్ ఆజాద్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమంలో బాలగంగాధర్ తిలక్ చంద్రశేఖర్ ఆజాద్ చిత్రపటాలకు అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు పూలమాలవేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యక్తులు మాట్లాడుతూ జాతీయోద్యమ పితగా తెచ్చుకున్న బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రకు చెందిన ప్రముఖ స్వాతంత్య్ర సమర యోధుడు. వీరు స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని పొంది తీరుతాను నినదించారు. మరి చంద్రశేఖర్ ఆజాద్ దేశం గర్వించదగ్గ ఈయన అసలు పేరు చంద్రశేఖర్ సీతారామ తివారి. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్ళు పరిగెత్తించి దేశ స్వాతంత్ర్యము కోసం సాయుధపోరాటం చేసిన వీరుడు. 1928లో బ్రిటిష్ పోలీసుల దాడిలో తీవ్రంగా గాయపడి మరణించిన పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ మృతికి ప్రతీకారంగా రాజ్గురు, భగత్ సింగ్లు బ్రిటిష్ పోలీస్ అధికారిని కాల్చి చంపగా, అధికారితో వచ్చిన మరొక హెడ్ కానిస్టేబుల్ ర్యాండ్ను ఆజాద్ కాల్చి చంపారు అని అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబాకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు, నారాయణరెడ్డి, హస్సన్ అహమ్మద్, మద్దులేటి, సామ్యూల్, దేవదాస్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.